మకర రాశి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జూన్ నెలలో మకర రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహ దోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా జూన్ నెలలో మకర రాశి వారికి పంచమంలో గురువు, ద్వితీయమందు శని భగవానుడు, తృతీయంలో రాహువు, భాగ్యంలో కేతువు, అర్ధాష్టమంలో కుజుడు, పంచమ మరియు షష్టమ స్థానాల్లో రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. జూన్ నెలలో మకర రాశి వారికి ఏలినాటి శని దోషం ఉన్నప్పటికీ పంచమంలో గురువు వలన మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఆర్థిక పరంగా ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపార లావాదేవీల్లో లాభాలను చూస్తారు. విద్యార్థులకు బాగుంటుంది. ఉన్నత చదువులకే విదేశీయానం కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యవసాయదారులకు బాగుంటుంది. కాకపోతే ఈ నెల అర్ధాష్టమ కుజుడు, ఏలినాటి శని దోషాల వలన కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయని చెప్పచ్చు. బంధువులతో కలహాలు, భూ సంబంధిత విషయాల్లో తగాదాలు, వాహనాల మరమ్మత్తు, ప్రయాణాల్లో ఇబ్బందులు, దాని కారణంగా విపరీతమైన ధన నష్టము సంభవించే సూచనలు ఉన్నాయి. ఈ నెల ఈ రాశివారు స్నేహితులను నమ్మి మోసపోయే సూచనలు, మిమ్మల్ని తప్పుదోవ పట్టించే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎవరినీ గుడ్డిగా నమ్మద్దు. అనాలోచిత తొందరపాటు నిర్ణయాల వలన ధన నష్టము, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడము, విపరీతమైన కోపావేశాలకు గురి కావడము, అసహనము, అసంతృప్తి, దాని కారణంగా మానసిక వేదన, అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని, అర్థం కాని, అంతుపట్టని భయాలు, ఆందోళనల వలన నిద్రలేమితో బాధపడే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కోపావేశాలకు దూరంగా ఉంటూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై మకర రాశి వారు చేయవలసిందల్లా భక్తి శ్రద్ధలతో ప్రతినిత్యము హనుమాన్ చాలీసాని పఠించడము, ఆంజనేయ స్వామి వారి గుడిలో మంగళవారాలు, ఆంజనేయ స్వామి వారి గుడిలో మంగళ శనివారాలు తప్పకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అభిషేకము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.